బొంబాయి రవ్వతో బన్ దోసెలు ఎప్పుడైనా చేశారా? ఇవి అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒక కప్పు బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద సైజు బంగాళదుంప ముక్కల్ని కూడా వేసి ఏ కప్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అనేది వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా బ్లెండ్ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి తగినట్లుగా సాల్ట్ అనేది వేసి ఒకసారి కలుపుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత నేను ఇక్కడ బన్స్లా రావాలి దోశలు అనేవి అన్నట్టుగా పోపు వేసుకునే దాంట్లో ఈ బ్యాటర్ అనేది వేసి ఇలా బన్స్లా వేసాను. అలా కాకుండా dosa పెనం పైన కొద్దిగా ఆయిల్ అనేది వేసి దోశల్లా అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా సరే ఈ బన్ దోశలు అనేవి వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినండి, చల్లారితే మళ్ళీ బాగుండవు, సాగిపోతూ ఉంటాయి. పచ్చి బంగాళాదుంప వేసాం కాబట్టి పచ్చి వాసన వస్తుందేమో అనుకోవచ్చు, అలా ఏం ఉండదండి, చాలా బాగుంటాయి. వేడి వేడిగా వేసుకొని తినండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.